భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మహోన్నతమైన దేవుని నామంలో అందరికీ వందనాలు. నా పేరు అవినాష్. నాతో కలిసి ఏకీభవించి ప్రార్థించుటకు వచ్చిన మీ అందరికీ నా వందనాలు. ఈరోజు మనం మేఘాలయ స్టేట్లోని వెస్ట్ ఖాసీ హిల్స్లో ఉన్న four mandals and seven ninety విలేజెస్లో నివసిస్తున్న ప్రజల గురించి మనం ప్రార్థించబోతున్నాము. నాతో కలిసి ఏకీభవించి ప్రార్థించమని నా మనవి. మహోన్నతుడగు నిత్యుడగు నా తండ్రి, మీకు స్తోత్రములు ప్రభా. దేవా, మీ రెక్కల చాటుల ప్రభా మమ్మల్ని కాపాడి భద్రపరిచి ప్రభా, మీ రక్షణ ఆనందమును మాకు ఇచ్చి ప్రభా, మా హృదయాలను తండ్రి మీలో భద్రపరిచిన విధానం బట్టి మీకు స్తోత్రము. అతి గొప్ప ఆధిక్యతను ప్రభా, అతి గొప్ప అవకాశమును ప్రభా అక్కడ ఉన్న ప్రజలు కూడా మీరు అనుగ్రహించండి తండ్రి. అక్కడ ఉన్న నాయకులను మీరు జ్ఞాపకం చేసుకొనండి తండ్రి. వారికి మీ జ్ఞానమును, తెలివిని, వివేచన నడిపించండి దేవా. మీ చిత్తం పరలోకంలో ఏ విధముగా నెరవేరుతున్నదో తండ్రి, ఈ భూమి మీద కూడా ఆ విధంగా నెరవేరేలాగా ఆశీర్వదించండి దేవా. అంతేకాదు ప్రభా, ఈ పరిచర్యను బలపరుస్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోనండి, పేరు పేరున జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. మరి ముఖ్యంగా తండ్రి, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వాటి ప్రభా వారిని ప్రభా వారి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించమని, మీరే సదా తోడై ఉండి నడిపించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన దివ్యనామంలో మిమ్మల్ని ఎప్పటికీ దీనుడనై బతిమాలి వేడుకొని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.